Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 25వ తేదీ 5వ నెల 25వ సంవత్సరంలో దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరడానికి, అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ క్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, అందిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ దినము పునరుద్ధాన దినం కదా. పునరుద్ధాన ఆశీర్వాదములు మెండుగా మీపై ఆ దేవదేవుడు కృపరించును గాక. ఈ దినము మనం ఎక్కడికి వెళ్ళాలి? మనం ఎవరితో సాహసం చేయాలి? మనం ఎవరి ముఖ దర్శనం చేసుకోవాలి? ఈ దినం ఎవరిని కలవాలని ఆశపడుతున్నాం? చాలామంది ఈ సండే హాలిడే వస్తే వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకుంటారు. ఒక ఫ్రెండ్ని కలవడానికో, లేక ఒక బంధువుని కలవడానికో, లేక ఒక వర్క్, కుటుంబానికి సంబంధించిన ఒక వర్క్ను చేయడానికి ఎవరో ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుంటారు లోక సంబంధంగా, లోకస్తులైతే. అయితే దైవీకంగా దేవుని బిడ్డగా నువ్వు మొట్టమొదట ఎవరిని కలవాలని నీ డైరీలో రాసుకుంటావు, నీ మస్తిష్కంలో ఉంచుకుంటావు? ఏసయ్యని కలవాలి, ఏసయ్య ముఖ దర్శనం చేయాలి. ఈ దినం సండే కదా, ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనను ముఖదర్శనం చేసి, ఆయనతో మాట్లాడి, ఆయనతో సహసించి, ఆయన్ని ఆరాధించి, ఆయన్ని ఘనపరిచి, పరలోక ఆశీర్వాదాలు పొంది, ఆ తదుపరి మిగతా లోక సంబంధమైన, నా కుటుంబ సంబంధమైన కార్యాలు నేను చేయడానికి సిద్ధపడాలి అని ప్రతి క్రైస్తవుని మస్తిష్కంలో ఉండాలి. ఇప్పుడు అది ఉండడం లేదు. దేవుని కార్యం కంటే స్వకార్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. వారు అలాగనే ఉంటున్నారు కదా. మరి దాన్ని బట్టి వాళ్ళు ఏమన్నా సంతోషిస్తున్నారా, ఆనందిస్తున్నారా, అభివృద్ధి చెందుతున్నారా, శోధనలో నుంచి బయటకు వచ్చారా? ఏమి లేదే. కారణం ఏంటి? ప్రభువుకు ప్రాధాన్యత ఇస్తే ఆయన నీకు ప్రాధాన్యత ఇస్తాడు. అందుకంటాడు కదా, ముందు నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీకేం కావాలో అది నేను ఇస్తా అంటాడు. మనకు ఆ వాక్యాలన్నీ బాగా తెలుసు. మళ్ళా గుడికి రాని వాళ్ళకి, ఆరాధన ఎగ్గొట్టే వాళ్ళకి బోధ కూడా చేస్తారు వాళ్ళు. వాళ్ళకి తెలియంది ఏమి లేదు. కానీ గుడికి మాత్రం రారు. పిల్లరా, ఆ విధంగా ఉండొద్దు. ఈ దినము మొదటి ప్రాధాన్యత ఆరాధన అంతే. రెండవ ప్రాధాన్యత నీ కుటుంబానికి ఇవ్వండి. నేను కాదన్న, ఎన్ని గంటల సేపు ఉంటారండి? ఒక 3 గంటల సేపే కదా ప్రభు సన్నిధిలో. మంచిది ప్రియులరా, పరమగీతములు 5వ అధ్యాయము, మా 1వ అధ్యాయము 5వ వచనంలో, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను అని యెరూషలేము కుమార్తెలతో షూలమితి చెబుతోంది. మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈ దినము ఆత్మీయ సౌందర్యము. ఏంటండి ఆత్మీయ సౌందర్యము? ఈ ఆత్మీయ సౌందర్యం గురించి చాలా చక్కగా పౌలు గారు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ చాలా చక్కగా వివరిస్తారు. 5వ అధ్యాయం 27వ వచనములో, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై తన్ను తాను అప్పగించుకొనెను. ఆమేన్.
సారీ, అసలు యేసుక్రీస్తు ప్రభు తను తాను ఎందుకు అప్పగించుకున్నాడు సిలువకు? చెప్పేశాడు ఇక్కడ పౌలు గారు. నీకోసరం నా కోసరమే. సంఘము మొట్టమొదటిగా సంఘాన్ని ఆయన ప్రేమించాడు. మనం ఎవరినైతే ప్రేమిస్తామో వారి జీవితం బాగుండాలని కోరుకుంటాం, అవునా కదా? మనం ఉదాహరణకి మన బిడ్డలు ఉన్నారు. బిడ్డలంటే తల్లిదండ్రులకు ప్రేమ. ప్రతి తల్లిదండ్రి ఏం కోరుకుంటారు? వారి బిడ్డలు క్షేమంగా ఉండాలని. ఎందుకు? నువ్వు వారిని ప్రేమిస్తున్నావు కాబట్టి. ప్రతి భార్య తన భర్త క్షేమంగా ఉండాలి అని కోరుకుంటారు. ప్రతి భర్త తన భార్య క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటారు. మనం ప్రేమించే వాళ్ళు ఎవరైనా వాళ్ళు బాగుండాలా అని కోరుకుంటాం. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా సంఘాన్ని ప్రేమించాడు కాబట్టి ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? అది కళంకమైనను, కళంకము అంటే ఏ పాపము, ఏ దోషము, ఏ యొక్క శరీర కార్యాలు, ముడత అయినను ఒక చిన్న ముడత కూడా ఉండకూడదు. ఏమండి? అట్టిది మరి ఏదైనా లేకుండా ఎలాగుండాలయ్యా? పరిశుద్ధమైనది గాను, నిర్దోషమైనది గాను, మహిమగల సంఘంగా ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలని ఏమండి ఈ వాక్యం చేత ఉదక స్నానం చేశాడు. ఎందుకు ఈ వాక్యాలు? ఎందుకు అందరూ మనకు ఇలా ఈ విధంగా బోధిస్తున్నారు? నిన్ను ఉతకడానికి కదా, నీలో ఉన్న మురికి తీసేయడానికి కదా. వాక్యము చేత ఉదక స్నానం చేయించి పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై ఆయన తను తాను అప్పగించుకున్నాడు. ఆమేన్. ప్రియా దేవుని బిడ్డ, ఈ యొక్క దినంలో, ఈ పునరుద్ధాన దినంలో ప్రభు ఏం కోరుకుంటున్నాడంటే నిర్దోషమైనదిగాను మహిమగల సంఘంగాను పరిశుద్ధమైనదిగాను ఆయన ఎదుట నువ్వు నిలబడాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన సన్నిధిలో నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నీలో మచ్చ అయినను ముడత అయినను డాగు అయినను ఇది మరి ఏదైనా నువ్వు లేక నిష్కళంకమంగా నిర్దోషంగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన అందుకే తను తాను అప్పగించుకున్నాడు. ఈ వాక్యము చేత ఉదక స్నానం చేయిస్తాడు నీ చేత. ఎందుకనగా పరిశుద్ధమైనదిగాను మహిమగల సంఘంగాను ఆయన ఎదుట నువ్వు నిలబడాలని ఆయన ఆశ. ప్రతి తల్లిదండ్రి ఆశ అదే కదా ప్రియులారా. మన పరలోకపు తండ్రి ఆశ కూడా అదే. ఆ విధంగా మనల్ని మనం ప్రభువుకు అప్పగించుకోవాలి. 1 పేతురు 3:3 3వ అధ్యాయము 3-4 వచనాలు కూడా అపోస్తలుడైన పౌలు గారు, పేతురు గారు సంఘం గురించి రాస్తాడు. జడలను అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకుంటయు, విలువైన వస్త్రములు ధరించుటయు మీకు అలంకారంగా, వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారముగా మీరు అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలనని ఇది దేవుని దృష్టికి మిగులు విలువ గలది. మిగులు విలువ కలిగిన అందం, సౌందర్యం మనం అలంకరించుకోవాల్సింది ఏంటి? సాధువైనట్టుగా ఉండాలా, మృదువైనట్టుగా ఉండాలా? అక్షయ అలంకారాలను మనం ధరించుకోవాలి ప్రియులారా. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే జడలు అల్లుకున్నటయు, బంగారు నగలు పెట్టుకున్నటయు, విలువైన వస్త్రం అంటే ఇక్కడ జడలు అన్నాడు. జడేసుకోకుండా ఇప్పుడు ఇరబోసుకుంటున్నారు. అందుకేనా సాఫ్ట్వేర్ చదివే వాళ్ళు అందరూ మా బైబిల్లో ఉంది, పేతురు గారు చెప్పారు జడేసుకోవద్దని, ఇరబోసుకుంటామని. దేవుని వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. జడలు అంటే కొందరు వెంట్రుకల్ని వివిధ రకాలుగా సోకు సోకు జడలేస్తుంటారు. అవన్నీ మళ్ళీ నువ్వు శుభ్రంగా ఉండడానికి నీకు దేవుడు వెంట్రుకలు ఇచ్చాడు, వాటిని ఒక జడేసుకో. బంగారు నగలు పెట్టుకుంటాయి. నగలంటే చాలా ఆశ. ఏదో ఒక ముక్కుకు కమ్మి ఒక చెవికి ఒకటి పెట్టుకో, కాదనడం లేదు కదా. అసలు పెట్టుకోవద్దు అని ఇక్కడ లేదండి.
పెట్టుకోకూడదు, తప్పు అనేది పేతురు గారు నేనేం చెప్పలా. అక్షయ అలంకారం ధరించుకుంటారా బాబు, వాటికి ప్రాధాన్యత ఇవ్వగాకండి అన్నాడు. ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వకూడదు బాహ్య సౌందర్యానికి. మృదువైనట్టు సాధువైనట్టు ఆ గుణాలను అక్షయ అలంకారముగా మనం ధరించుకోవాలి. ఆ విధంగా మనం ఉండాలని ఇక్కడ పేతురు గారు సంఘానికి చెప్తాడు. కావున ప్రియులరా, ఈ ఆత్మీయ సౌందర్యం కలిగి ఆ దేవదేవుని ఆరాధింతముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. దేవుడి వాక్యం దీవించునుగాక. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. మనందరము ఆ ప్రభు ముఖదర్శనం చేద్దాం. ఆ ప్రభు సన్నిధిలో అక్కడ కలుసుకొని ఆయనతో ఆనందిద్దామా? అలాగే. ఆమెన్.